స్వామివయ్యా శ్రీలక్ష్మీ నరసింహ,
దయగల్ల స్వామి వయ్యా శ్రీలక్ష్మీ నరసింహ.
శ్రీలక్ష్మి తోడా నీవు సిరిగల్ల దేవుడవయ్యా, అహోబిల మందు కొలువుదీరి స్వామి కోటొక్క భక్తులను ఆదుకుంటూ నీవు దయగల్ల స్వామివయ్యా శ్రీలక్ష్మీ నరసింహ.
దయగల్ల స్వామి వయ్యా శ్రీలక్ష్మీ నరసింహ.
నరసింహ కోరి కోరి నిన్ను గొలువా నరసింహ, అహోబిలముకు వస్తిమయ్యా నరసింహ.
కోరి కోరి నిన్ను కొలువా నరసింహ, హొబిలముకు వస్తిమయ్యా నరసింహ.
నరసింహ నరసింహ నరసింహ, అహోబిల మందు వెలిసినట్టి నరసింహ.
నరసింహ నరసింహ నరసింహ, హొబిల మందు వెలసినట్టి నరసింహ.
భక్త ప్రహ్లాదుడు భక్తితో వేడంగా శాంతించి ఈడ నీవు కొలువు తీరిన వంట, కోరిన భక్తులకు వరముల నిచ్చుకుంటా ఆపద మొక్కుల వాడై ఆదుకుంటున్నావాట.
ఆపద మొక్కుల వాడై ఆదుకుంటున్నావాట.
భక్త ప్రహ్లాదుడు భక్తితో వేడంగా శాంతించి ఈడ నీవు కొలువు తీరిన వంట, కోరిన భక్తులకు వరముల నిచ్చుకుంటా ఆపద మొక్కుల వాడై ఆదుకుంటున్నావాట.
ఆపద మొక్కుల వాడై ఆదుకుంటున్నావాట.
స్వామి నల్లమాను కొండలల్లా నరసింహ, నువ్వు పొద్దు ఓలె పొడిసినావా నరసింహ.
నల్లమాను కొండలల్లా నరసింహ, నువ్వు పొద్దు ఓలె పొడిసినావా నరసింహ.
నరసింహ నరసింహ నరసింహ, అహోబిల మందు వెలసినట్టి నరసింహ.
నరసింహ నరసింహ నరసింహ, హొబిల మందు వెలసినట్టి నరసింహ.
ఎన్నెన్నో మహిమలున్నా అహోబిల మందు దేవాన దేవుళ్ళు కొలువయ్యి ఉన్నారంట, నవరూపాలున్నట్టి శ్రీలక్ష్మీ నరసింహ నీ పుణ్యక్షేత్రము చూసిన ధన్యమయ్యా.
నీ పుణ్యక్షేత్రము చూసిన ధన్యమయ్యా.
ఎన్నెన్నో మహిమలున్నా అహోబిల మందు దేవాన దేవుళ్ళు కొలువయ్యి ఉన్నారంట, నవరూపాలున్నట్టి శ్రీలక్ష్మీ నరసింహ నీ పుణ్యక్షేత్రము చూసిన ధన్యమయ్యా.
నీ పుణ్యక్షేత్రము చూసిన ధన్యమయ్యా.
నరసింహ శ్రీహరి రూపుడాని నరసింహ, నీకు శిరసు వంచి మొక్కినాము నరసింహ.
శ్రీహరి రూపుడాని నరసింహ, నీకు శిరసు వంచి మొక్కినాము నరసింహ.
నరసింహ నరసింహ నరసింహ, అహోబిల మందు వెలసినట్టి నరసింహ.
నరసింహ నరసింహ నరసింహ, అహోబిల మందు వెలసినట్టి నరసింహ.
నిష్ఠా నియమాలతోటి నీ పూజ జరిపేము, కష్టాల నెడబాపే శ్రీలక్ష్మీ నరసింహ. మా పిల్ల పాపాల సల్లంగా ఉంచవయ్యా, మా పాడి పంటలన్నీ పచ్చంగా ఉంచవయ్యా.
మా పాడి పంటలన్నీ పచ్చంగా ఉంచవయ్యా.
నిష్ఠా నియమాలతోటి నీ పూజ జరిపేము, కష్టాల నెడబాపే శ్రీలక్ష్మీ నరసింహ. మా పిల్ల పాపల సల్లంగా ఉంచవయ్యా, మా పాడి పంటలన్నీ పచ్చంగా ఉంచవయ్యా.
మా పాడి పంటలన్నీ పచ్చంగా ఉంచవయ్యా.
స్వామి దయ ఉంచి మమ్ములాను నరసింహ, మమ్ము కాపాడరావయ్యా నరసింహ.
దయ ఉంచి మమ్ములాను నరసింహ, మమ్ము కాపాడరావయ్యా నరసింహ.
నరసింహ నరసింహ నరసింహ, అహోబిల మందు వెలసినట్టి నరసింహ.
నరసింహ నరసింహ నరసింహ, అహోబిల మందు వెలసినట్టి నరసింహ.
పాటిగల్ల దేవుడావే నరసింహ, నీకు మేటి మేటి పూజలయ్యా నరసింహ.
పాటిగల్ల దేవుడావే నరసింహ, నీకు మేటి మేటి పూజలయ్యా నరసింహ.
నరసింహ నరసింహ నరసింహ, అహోబిల మందు వెలసినట్టి నరసింహ.
నరసింహ నరసింహ నరసింహ, అహోబిల మందు వెలసినట్టి నరసింహ.
మంగళగిరి నరసింహస్వామి నీకు వేవేల వందనాలయ్యా. మంగళగిరిపై వెలసిన నరసింహ, మా తోడు నీడా నీ ఉండాలని శ్రీహరినామం తలుచుకుంటూ నీ చెంతకు మేము చేరవస్తిమయ్యా.
మంగళగిరిపై వెలసిన నరసింహ, మా తోడు నీడా నీ ఉండాలని శ్రీహరినామము తలుసుకుంటూ నీ చెంతకు మేము చేరవస్తిమయ్యా.
అవతార పురుషుడు నీవేనంటూ వడివడిగా నిన్ను చేరితిమయ్యా.
అవతార పురుషుడు నీవేనంటూ వడివడిగా నిన్ను చేరితిమయ్యా.
భక్త ప్రహ్లాదుని కాపాడినట్టి ఉగ్ర నరసింహుడు నీవయ్యా.
భక్త ప్రహ్లాదుని కాపాడినట్టి ఉగ్ర నరసింహుడు నీవయ్యా.
వైకుంఠవాస ఓ ఉగ్ర రూప.
కోహెడ మండలంలోని తంగలపల్లి కూడలి గ్రామాల మధ్య ఉన్నటువంటి శ్రీ ప్రతాప సింగరాయ లక్ష్మీ నరసింహస్వామి గారి యొక్క జాతర ప్రతి సంవత్సరం ఒకరోజు జరుగుతూ ఉంటుంది. ఈరోజు మార్నింగ్ 4 గంటల నుంచి ఈ జాతర చాలా వైభవంగా జరుగుతుంది. 4 గంటల నుంచి భక్తులు ఎక్కువ మొత్తంలో రావడం జరుగుతుంది. ఈవినింగ్ 7-8 వరకు కంటిన్యూ అవుతుందని మేము అనుకుంటున్నాం. ఈ జాతర దృష్టిలో పెట్టుకుని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గౌరవ సిద్దిపేట పోలీస్ కమిషనర్ మేడం గారి యొక్క ఆదేశాలతో, అదేవిధంగా ఏసీపీ హుస్నాబాద్ గారి ఆధ్వర్యంలో దాదాపు ఒక 120 మంది ఈరోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది ఈ గుట్టపైన. సో దీనిలో భాగంగా ప్రయాణికులు ఎవరైతే భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ప్రయాణించడానికి వస్తారో వాళ్ళకి జాతర ఎంట్రన్స్ అయినప్పటి నుంచి మళ్ళీ జాతరలో దర్శనం చేసుకొని గుట్టపైన షాపింగ్లో ఏమైనా చిన్న చిన్న చేసుకొని మళ్ళీ రిటర్న్ పోయేంత వరకు వాళ్ళని ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు అనే ఒక ఉద్దేశంతో సిపి గారు అండ్ ఏసీపీ గారి యొక్క ఆదేశాలతోని మా దాదాపు 120 మందిని బందోబస్తులో పెట్టడం జరిగింది. గత సంవత్సరం కానీ అంతకుముందు జరిగిన చిన్న చిన్న ఇబ్బందులను గుర్తుపెట్టుకొని వాటిని రెక్టిఫై చేసుకునే విధంగా ఎక్కువ మొత్తంలో బందోబస్తు పెట్టడం జరిగింది. ఈ జాతరకి అంటే ఈ యొక్క ప్రతాప సింగరాయ ఈ లక్ష్మీనరసింహ స్వామి యొక్క జాతరకి ఈరోజు దాదాపు ఒక 3 ప్రదేశాల నుంచి దీనికి అప్రోచ్ వేసి ఉంటాయి. బసపూర్ నుంచి కానించి, గూరెళ్ళ నుంచి, అదేవిధంగా తంగలపల్లి, ఈ 3 గ్రామాల నుంచి ఎక్కువ మొత్తంలో భక్తులు రావడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ వల్ల రావడంతో వాళ్ళకు పార్కింగ్లో కానీ వచ్చే వేలో కానీ ఎట్లాంటి ఇబ్బంది కలగవద్దు. ఎందుకంటే వీటికి 3 అప్రోచ్ దారులు కూడా చాలా పొలాల మధ్య నుంచి చిన్న చిన్న దారులు ఉన్నాయి. వాటికి ఎట్లాంటి ఇబ్బంది కలగొద్దు అనే ఉద్దేశంతో పెట్రోలింగ్ వెహికల్ కానీ దారి పొడవునా మా ట్రాఫిక్ సిబ్బందిని కానీ పోలీస్ సిబ్బందిని కానీ పెట్టడం జరిగింది. ఎక్కడైనా వెహికల్ కూడా ఆగినా ట్రాఫిక్ ఇబ్బంది అయినా కూడా వెంట వెంటనే క్లియర్ చేస్తాను. అట్లాంటి మార్నింగ్ నుంచి ఎట్లాంటి మా దృష్టికి రాలేదు, చాలా పీస్ఫుల్ అవుతుంది. వచ్చిన వెహికల్స్ అన్ని కింద పార్కింగ్లో పెట్టుకొని అక్కడి నుంచి భక్తులు ఈ కింద పై దాకా నడుచుకుంటూ వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళే విధంగా మీ క్యూ లైన్లో కూడా ఎక్కడ ఇబ్బంది కాకుండా, లాస్ట్ టైం కూడా క్యూ లైన్లో బాగా ఇబ్బంది అయిందని చెప్పేసి ఒక స్టెప్ బై స్టెప్ వాళ్ళని ఆపుకుంటా కొంతమంది పంపించుకుంటూ ఫ్రీగా ఎంటర్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చే విధంగా మేము చేస్తూ ఉంటాం. ఎందుకంటే లోపల టెంపుల్కి వెళ్ళే దారి కూడా చాలా చిన్న దారి, మళ్ళీ బయటకు వచ్చేది కూడా సింగిల్ సింగిల్ పర్సన్ మాత్రమే లోపలికి వెళ్ళి బయటికి రావడం జరుగుతుంది. అవి దృష్టిలో పెట్టుకొని పకడ్బందీ భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. సిపి మేడం ఆదేశాలు, ఏసీపీ గారి ఆధ్వర్యంలో హుస్నాబాద్ సిఐ, చేర్యాల సిఐ గారు, అదేవిధంగా Husnabad circle SIs and Cheriyal circle ఎస్ఐస్తో పాటు బయట నుంచి మొత్తం ఫోర్స్ కలిపి ఒక 120 మందితో ఈ బందోబస్తు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ దొంగల బెడద కూడా ఏమైనా జరుగుతా ఉద్దేశంతో మఫ్టీలో మా క్రైమ్ టీమ్స్ కానిస్టేబుల్ కూడా తిరుగుతూ ఉన్నారు. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు 4 అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి దొంగతనం కూడా జరిగినట్టు మా రిపోర్ట్ కాలేదు. అదేవిధంగా ఈవ్టీజింగ్ కూడా ఏమైనా జరుగుతుందేమో అనే ఉద్దేశంతో కూడా మఫ్టీలో 2-3 పార్టీస్ కూడా మఫ్టీలో ఉమెన్ స్టాఫ్తో పాటు ఈవ్టీజింగ్ జరగకుండా షిఫ్టింగ్ వాళ్ళు ప్రత్యేకంగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్నాన ఘట్టాల దగ్గర కూడా స్నానం చేసే టైంలో ఆ వాటర్లో మునిగిపోవడం కానీ ఇంకేమైనా ఇబ్బంది కావడం కానీ జరుగుతూ ఉన్న ఉద్దేశంతో అక్కడ కూడా మఫ్టీలో స్టాఫ్ పెట్టినాం, ఉమెన్ స్టాఫ్ను కూడా ఎక్కువ మొత్తంలో పెట్టినాం. ఏమైనా జరిగినా కూడా వెంటనే బయట వాటర్ నుంచి బయట తీసే విధంగా స్నాన ఘట్టాల దగ్గర కూడా కొంచెం స్విమ్మింగ్ వచ్చే కానిస్టేబుల్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఎట్లాంటి జరగలేదు. దాదాపు ఇంకో 2-3 అవర్స్ అయితే జాతర కూడా ముగింపు దశకు వచ్చింది. ఈ ఇంత పీస్ఫుల్ వాతావరణంలో భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఇబ్బంది కలగకుండా పోలీస్ శాఖ నుంచి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పకడ్బందీగా భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రజలు కూడా సహకరిస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఇంకొక 2-3 అవర్స్ తర్వాత కూడా ఈ జాతర పీస్ఫుల్ కండక్ట్ కంప్లీట్ చేసేదానికి తగు చర్యలు తీసుకుంటాం.
కోహెడ మండలంలో వెలిసినటువంటి ప్రతాపరుద్ర సింగరాయ లక్ష్మీ నరసింహస్వామిగా పిలువబడుతున్నాడు. ఇక్కడ కాకతీయుల కాలంలో వెలిసిన స్వామి. కాకతీయుల కాలంలో ఇక్కడ మోయతుమ్మెద వాగు, తూర్పు నుండి పడమర ప్రవహిస్తున్నటువంటి వాగు, మంచి ఆయుర్వేదకమైనటువంటి ఔషధాలు ఉన్నటువంటి వాగు అది. అక్కడ ఒక ప్రాజెక్టు నిర్మాణం చేసేటప్పుడు సింగరాయ అనే ఒక ఇంజనీరు ఆ కాలంలో, ప్రతాపరుద్రుని కాలంలో అక్కడ ప్రాజెక్టు నిర్మాణం చేసేటప్పుడు స్వామి అక్కడ ఆయనకు కలలో కనిపించి చెప్పడం జరిగింది ఇక్కడ వెలుస్తున్నట్టుగా.
బాలే సార్.
ఆ సందర్భాన్ని బట్టి ఆ స్వామి ఇక్కడ వెలియడం జరిగింది. అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరము ఇక్కడ మన జిల్లా నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి చాలామంది లక్షలాదిగా జనము భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. వారి యొక్క కోరికలు నెరవేరుతుంటాయి. పుష్య బహుళ అమావాస్య రోజున ఈ యొక్క జాతర జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా భక్తులందరికీ కూడా కేవలం శాకాహారం మాత్రమే, స్వామికి ఇష్టమైనటువంటి శాకాహారాన్ని మాత్రమే ఇక్కడ ఆహారంగా భోజనంగా స్వీకరిస్తారు భక్తులందరూ కూడా. టమాటా, వంకాయ, చిక్కుడుగాయ మొదలైన కూరగాయల భోజనాన్ని మాత్రమే స్వీకరిస్తారు. అటువంటి మహత్తరమైనటువంటి ఈ జాతరను లక్షలాదిగా భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క జాతరకు కావలసినటువంటి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, రోడ్డు, తర్వాత తాగునీటి వసతి, మంచినీటి వసతి, తాగడానికి భక్తులకు మంచినీటి వసతి కూడా మొదలైనవి ఏర్పాట్లు చేసినట్టయితే భక్తులకు సౌకర్యాలను కల్పించిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ఈ గ్రామాల మధ్యన నెలకొని ఉన్నటువంటి ఆ సమస్య, స్థల వివాదం ఏదైతే ఉందో దాన్ని కూడా త్వరలోనే పరిష్కరించినట్టయితే ఇక్కడ మాకు అర్చకులకు ఇక్కడ వంశపారంపర్యంగా 70 సంవత్సరాలుగా తాత ముత్తాతల నుండి అర్చకత్వాన్ని నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ వివాదం వల్ల ఎండోమెంట్ వారే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించవలసిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ సమస్యను త్వరగా మినిస్టర్ గారు, మంత్రి గారు, తర్వాత అధికారులు, కలెక్టర్ గారు చొరవ తీసుకొని పరిష్కారాన్ని చూపవలసిందిగా మనవి. జై శ్రీమన్నారాయణ.
భక్తుల కాపాడుటకై మంగళగిరిపై వెలసితివయ్యా.
ఇలలో భక్తుల కాపాడుటకై మంగళగిరిపై వెలసితివయ్యా.
నమ్మిన భక్తుల తోడుగా ఉండే లక్ష్మీ నరసింహుడు నీవేనయ్యా.
మంగళగిరిపై వెలసిన నరసింహ, మా తోడు నీడా నీ ఉండాలని శ్రీహరినామము తలుసుకుంటూ నీ చెంతకు మేము చేరవస్తిమయ్యా.
ఎన్నెన్నో నీ మహిమలు మేము పొగడగ తరమావో నరసింహ.
ఎన్నెన్నో నీ మహిమలు మేము పొగడగ తరమావో నరసింహ.
గజరూపములా ఉన్నట్టి గిరిపై కొలువు తీరి నీ ఉంటివయ్యా.
గజరూపములా ఉన్నట్టి గిరిపై కొలువు తీరి నీ ఉంటివయ్యా.
కోరి మొక్కిన భక్తుల కోర్కెలు తీర్చేటి మా గొప్ప దేవుడావే.
మంగళగిరిపై వెలసిన నరసింహ, మా తోడు నీడా నీ ఉండాలని శ్రీహరినామము తలుసుకుంటూ నీ చెంతకు మేము చేరవస్తిమయ్యా.
సర్వం నీవని నమ్మితిమయ్యా, సకలం నీవని వేడితిమయ్యా.
సర్వము నీవని నమ్మితిమయ్యా, సకలము వేడితిమయ్యా.
పట్టెనామాల స్వామివి నీవని పరిపరి విధముల మొక్కితిమయ్యా.
పట్టెనామాల స్వామివి నీవని పరిపరి విధముల మొక్కితిమయ్యా.
నిన్నే నమ్మిన భక్తులమయ్యా, మా పిల్ల పాపల సల్లగ చూడయ్యా.
మంగళగిరిపై వెలసిన నరసింహ, మా తోడు నీడ నీ ఉండాలని శ్రీహరినామము తలుసుకుంటూ నీ చెంతకు మేము చేరవస్తిమయ్యా.
మంగళగిరిపై వెలసిన నరసింహ.